ఆర్టీసీకి సంబంధించి మున్సిపల్ కార్మికుల యొక్క సహకారం కూడా ఉంది. ఇక్కడ పరిశుభ్రమైన వాతావరణం నిర్మాణం చేయడంలో అటు హీనా మేడం కానీ సూపర్వైజర్ కానీ మీరందరూ కూడా సహకరిస్తున్నారు. నిన్న రోజున ఈ యొక్క తుఫాను చెప్పిన సందర్భంలో జిల్లాలో ఉన్నటువంటి 7 ఆర్టీసీ డిపోల్లో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ వర్కర్స్ అందరికీ ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళందరికీ కూడా రైన్ కోట్స్ ఇచ్చేసిన తర్వాత ఉదయాన్నే రూపారెడ్డితో మాట్లాడడం జరిగింది. హీనా మేడంతో, సూపర్వైజర్ మా సాయితో మాట్లాడితే ఎంతమంది ఉన్నారా మన వాళ్ళు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళంటే 32 మంది ఉన్నారన్నారు. ఇమ్మీడియట్ గా రూపారెడ్డితో చెప్పి తెప్పించి మధ్యాహ్నం 12:30కే ఇచ్చేయాలన్నారు. కానీ వాళ్ళు ఏమన్నారంటే 10:30కి డ్యూటీ అయిపోయింది సార్, మధ్యాహ్నం 2:30కి మన వాళ్ళు వస్తారు అప్పుడు ఇద్దామన్నారు. అయితే మా అధికారులకు కూడా చెప్పే ఇంత ఏర్పాట్లు ఎన్ని అవసరం లేదు, వర్షం గాలివాన ఉంది, వాళ్ళు రాగానే మనం డిస్ట్రిబ్యూట్ చేద్దామని చెప్పాను. అయినా కానీ మీకు మంచి ఏర్పాటు చేశారు. మా ఉద్దేశం ఏంటంటే ఈ ఆర్టీసీ చుట్టుపక్కల పనిచేసే వాళ్ళు మీరందరూ కూడా ఈ ఆర్టీసీ సంస్థ మీద మీకు గౌరవం ఉంటే చాలు, చైర్మన్తో గౌరవం అవసరం కాదు. ఈ ఆర్టీసీ సంస్థ మనది, మన ప్రభుత్వాన్ని, ఇది మనదే అని మీరు కూడా భావించినట్టయితే మా వాళ్ళు ఎప్పుడన్నా మా 1 డిపో డిఎంఓ, 2 డిపో డిఎంఓ ఏదన్నా బాబు ఫలానా దగ్గర ఇది ఉందంటే వెంటనే మా సాయి కానీ, హీనా మేడం కానీ, మరొక సూపర్వైజర్ కానీ వెంటనే మీరు అందరూ వచ్చి క్లీన్ చేసి పోతున్నారు. ఆ మర్యాద మాకు ఇస్తే చాలు. ఎందుకంటే స్వచ్ఛ భారత్ అనేది మనం అందరం కలిసి చేస్తేనే వస్తుంది, మాటలతో రాదది. చంద్రబాబు గారు, మోడీ గారు పైనుంచి చెప్తూ ఉంటారు, చెప్పింది మన కింద అమలు జరుపుకోవాలా. అమలు జరపాలంటే మీరందరూ చిత్తశుద్ధితో పనిచేయాలి. ఒట్టి చేతులతో మిమ్మల్ని రమ్మనడం కాదు, వాళ్ళకి ఏదైనా బిస్కెట్, టీ అవన్నీ ఏర్పాటు చేసి వాళ్ళు కూడా మర్యాదగా చూసి మనం ఇచ్చి పంపించాలి. వాళ్ళ వృత్తిని మనం గౌరవించాలి. ఈ కాన్సెప్ట్తో మిమ్మల్ని రమ్మని చెప్పడం జరిగింది. మీరందరూ రావడం చాలా సంతోషం. సుదూర ప్రాంతాల నుంచి అనేక కుటుంబ ఇబ్బందులున్నా వర్షంలో తడుస్తూ ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చారు. మరొకసారి అందువల్ల మా బాధ్యతగా కూడా గౌరవించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అదే రకంగా ఈ చిన్న రెయిన్ కోట్స్ అనేది ఇస్తున్నాం. ఉడతా ఉడతా భక్తిగా చేసే సాయం ఇది. దీంతో మీకేమో ఒరిగిపోద్దని నేను అనుకోవట్లేదు, కానీ మానసికంగా ఓ ధైర్యం, మన వెనక ప్రభుత్వం కూడా ఉంది, మన వెనక ఆర్టీసీ అధికారులు ఉన్నారు, మనల్ని కూడా గౌరవిస్తున్నారు, ప్రభుత్వంలో మనం కూడా భాగస్వామి అయినటువంటి ఆలోచన మీకు రావాలనే ఉద్దేశంతో ఈ చిన్న కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. కాబట్టి అందువల్ల మీరు అందరూ వచ్చారు. మీకు అందరికీ కూడా కాఫీ, టీ అన్ని మర్యాద కూడా జరుగుతుంది. ఒకవేళ కార్యక్రమం అయిన తర్వాత కూడా తీసుకోండి. ఆ రకంగా ఈ సంస్థ మనది, దీనికోసం మనం అందరం పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.